ఆ ఉనికిని కాపాడుకుంటూ, కార్యకర్తలను కాపాడుకుంటూ మీరు పార్టీ గురించి ఎంతో కృషి చేశారు. సీఎం గారు కనీసం మిమ్మల్ని అడిగి ఒక మీ సీనియర్ కన్నా గౌరవం ఇచ్చి, సీఎం గారు కనీసం మరి వారిని జాయిన్ అవుతారట అని చెప్పి మీకు విచారణ అయితే చేసేది ఉండే. ఎన్ని వేల మంది కార్యకర్తలు, ముప్పై నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న మేము కానీ తెలియకుండా మీకు మీ దగ్గర విచారణ చేయకుండా మీతో పాటు నమ్ముకున్న మా కార్యకర్తల మనోభావాలన్నీ పార్టీని నమ్ముకొని ఎన్నో ఏళ్ళుగా మీకు సహాయం చేసుకుంటా మిమ్మల్ని అయితే కనీసం ఒక విచారణ, ఒక సీఎం గారు అయితే విచారణ చేయాలి కదా.
మళ్ళీ మీరు మన మన పార్టీ ఓడిపోయినా కానీ మనం కష్టకాలంలో మీరు మన పార్టీని పట్టుకొని ఉన్నారు.
అట్లేంటి ఇప్పుడు ఉంటాం, ఇప్పుడు ఉంటాం రా బాబు, ఇప్పుడు ఉంటాం, అదేం లేదు, ఇప్పుడు ఉంటాం బాబు.
సరే.
అవునా?